దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జర తథా దేహాంతర ప్రాప్తిర్ధీరస్తత్ర న ముహ్యతి. మాత్రా స్పర్శాస్తు కాంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమాపాయినో నిత్యాస్త్వాం తితిక్షస్వ భారత. భగవద్గీతలో 2వ అధ్యాయమునందు 13వ శ్లోకము 14వ శ్లోకమును ఈ 13, 14వ శ్లోకంలో మీరు చూసుకొనవచ్చును. భగవంతుడు దేహ దృష్టిని వదులుకోండి, ఆత్మ దృష్టిని అలవర్చుకోండి అని దీంట్లో ఉపదేశము చేస్తూ, దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జర తథా దేహాంతర ప్రాప్తిర్ధీరస్తత్ర నముహ్యతి. ధీరులైనటువంటి వారు ఇది గ్రహించవలెను. ఇది శరీరం అనేది బాల్యావస్థ, యవ్వనావస్థ, వార్ధక్యావస్థలు మూడు దశలుగా మారుచున్నది ఈ శరీరాన్ని. అర్జున, నువ్వెందుకు శోకించుచున్నావు? నువ్వు శోకించకు సుమా. ఈ శరీరం ఎప్పటికైనా ఇది బాల్యావస్థలో ఉండి యవన దశమును యవన స్థితిలోకి వచ్చేసి మళ్ళీ వార్ధక్య స్థితిని పొంది ఈ శరీరము నశిస్తుంది సుమా. ఈ సృష్టి విశ్వం అనే ఒక మహావృక్షమునకు ఒక్క ఆకు పుట్టింది, అది లేతగా ఉంటుంది. పెద్దగా పెద్దగా ముదిరిపోయి పెద్దగా మధ్యస్థితికి వచ్చి మళ్ళీ ముదిరిపోయి ఎలా రాలిపోతుందో, ఈ విశాలమైన ఈ విశ్వమనే వృక్షమునకు అందరూ ఆకుల్లాంటి వాళ్ళు. ఈ ఆకు పుట్టింది, అదొక రాలక తప్పదు. అందుకోసమే అర్జున, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? ఏడవపోకు, ఈ శరీరము నశించేది సుమా. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జర తథా దేహాంతర ప్రాప్తిర్ధీరస్తత్ర నముహ్యతి. ఈ శరీరము పోక తప్పదు, బాల్య యవ్వన వార్ధక్యావస్థలు మారుతూ మారుతూ నశిస్తుంది. కావున ఈ నశించే శరీరం గురించి ఎవరు కూడా చింతించవలసిన అవసరము లేదు. ఈ శరీరం అనేది ఒక చొక్కను ధరించినారు. వాసాంచి జీర్ణాన్ని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాని తథా శరీరాన్ని విహాయ జీర్ణనన్యాతి సంయాతి నవాని దేహి. ఒక దేహి ఆత్మ, ఈ పరమాత్మ ఈ శరీరమును పూర్వజన్మ కర్మను బట్టి ఆత్మ ఈ జీవాత్మలుగా పరిణమించినప్పుడు మాయాకల్పితమైనటువంటి జీవుడు ఒక శరీరాన్ని ఒక చొక్కను ధరించి ఆ చొక్క జీర్ణావస్థ స్థితికి రాగానే వదిలేసి నూతనమైనటువంటి చొక్కాను వస్త్రమును ఆ చొక్కను అంగిని ఎలా ధరిస్తున్నాడో, ఈ జీర్ణావస్థలో కర్మ విశేషము తొలగగానే దాన్ని వదిలేసి కర్మశేషము గల్ల ఉంటే ఇంకో శరీరమును ధరిస్తుంటున్నాడు. జ్ఞానాగ్ని దగ్ధ కర్మానం, సమస్త యొక్క కర్మలు జ్ఞానాగ్ని వల్ల జ్ఞానమును సంపాదించుకొని శరీర దృష్టిని వదిలి ఆత్మదృష్టిని పొంది ఆత్మదృష్టిలో ఎప్పుడు ఆత్మధ్యానంలో నిలకడ కలిగినటువంటి వారు ఆత్మస్వరూపులై భాషిస్తారు. అట్టి జ్ఞానాగ్ని ఎప్పుడు నీకు ఉదయించిందో, జ్ఞానాగ్ని వల్ల సమస్త కర్మలు ఎప్పుడు నిర్మూలనం అయిపోయినాయో, కర్మశేషం ఎప్పుడు లేదో, ఇంకా జన్మశేషం ఉండదు, అనగా జన్మ ఉండదు, వాళ్ళు ముక్తాత్మలైపోతారు. అందుకోసమే మీరు దేహ దృష్టిని ఎప్పుడు వదిలినారో ఆత్మదృష్టి అలబడుతున్నది. దేహ దృష్టి ఉన్నంతకాలము ఆత్మ సాక్షాత్కారం ఎవరికి కలగదు. అందుకోసమే ఆనాడు అష్టావక్రమునీంద్రుల వారు జనకరాజర్షుల వారికి ఉపదేశం చేస్తారు. ఒక దివ్యోపదేశము ఏది అనగా, దేహాభిమానపాశేన చిరం బద్ధోషి పుత్రక బోధోహం జ్ఞాన ఖడ్గేన తన్ని కృష్ణ సుఖీ భవ. నువ్వు సుఖమంతుడు కావాలంటే జ్ఞానముని యొక్క దివ్య ఖడ్గము చేత దేహాభిమానమనే పాశములు నీకు బంధింపబడ్డాయి. ఈ జీవునికి దేహము నేను నేను, ఈ శరీరము నేను నేనని ఒక పాశముల చేత ఈ బంధింపబడ్డాయి. జ్ఞానమనే ఖడ్గము చేత దాన్ని ఎవరు ఛేదిస్తారో జనకరాజర్షి వారు ఆత్మసుఖమును పొంది తీరుతారు. ఆత్మసుఖమును పొందాలంటే దేహ దృష్టిని వదులుకో, అనగా సర్వత్రా నిమిడీకృతమైన ఆ పరబ్రహ్మమే నేను, నేను నేను నేనే అనగా ఏకం అనేక రూపంలో భాషిస్తున్నాను, అనేకం ఏకమయ్యే ఉన్నది సుమా. తాను అనేక రూపంలో కావాలనుకున్నాను. స్త్రీ పురుషులు నపుంసకులు చరాచర సృష్టిజాలము పీపీలికాది బ్రహ్మ పర్యంతరం అన్ని రూపంలో తానుగానే భాషిస్తున్నాను. అన్ని తానై ఉన్నాను, తాను అనేక రూపంలో భాషిస్తున్నాను. అద్వైతమే గాని ద్వైతము లేదు, అంతా అద్వైతమే. ద్వైత తెలియనంత కాలము అద్వైత స్థితిలో నీకు గోచరిస్తుంది దేహదృష్టి ఉన్నంత కాలము. ఎప్పుడు దేహదృష్టిని వదిలినావో ఆ పరమాత్మ ధ్యానం వల్ల కీటకము భ్రమర రూపాన్ని పొందినట్టుగా పరమాత్మ చింతన చేయుచుండగా పరమాత్మ స్వరూపమే ఈ సృష్టి అంతా పరమాత్మలో నిమీకృతమైంది. కావున అప్పుడు నువ్వు పరమాత్మాకారాన్ని పొందినప్పుడు అద్వైత స్థితి, అంతా ఏకత్వమే, అంతా తన స్వరూపమనే భావన కలుగుతుంది. అప్పుడు జీవుడు కైవల్యాన్ని పొందుతున్నాడు. మోక్షము అనగా విడుదల. దేహ దృష్టిని వదులుకొని ఆత్మదృష్టిని అలవర్చుకొని ఆత్మచింతన చేయుచుండగా చేయుచుండగా అప్పుడు నిరాకారమైన పరబ్రహ్మమే సాకార రూపమును ధరించినాను. ఈ సృష్టి స్థితి లయకారము సృష్టి అవుపడుతుంది. ఈ సృష్టి స్థితి లయకారులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరుల రూపంలో నేనే ఉన్నాను. ఈ సృష్టి అంతా తన స్వరూపమే, ఏకమై తానుండి అనేక రూపంలో భాషిస్తున్నాను, అనేకం తన స్వరూపమే అని తాను ఇగో ఇవ్రేళ్ళు, కళ్ళు, చెవులు, చేతులు, వెంట్రుకలు ఈ 33 కోట్ల రోమములుగా అని వర్ణిస్తారు. అందుకోసమే 72,000 నాడులుగా వర్ణిస్తారు. అన్ని తానే అయినట్టుగా.
ఈ స్థూల స్వరూపమును ధరించినట్టుగా ఆ సూక్ష్మ చైతన్య పరబ్రహ్మము ఒక స్థూల రూపమును ధరించాల అనుకున్నాడు. అది ఈ స్థూలము ఎక్కడి తనలో నుంచే వచ్చింది కావున తనలోనే లయమవుతుంది. ఒక పరి జగముల వెలినిడి ఒక పరి లోపలికి గొనుచు ఉభయము తానై సకలార్థ సాక్షియగునై అకలంకుని ఆత్మమయుని అర్థింతుమదిన్ అని గజేంద్రుడు భాగవతంలో చెబుతాడు. భగవంతుడి లోకాలను ఒకసారి సృష్టిస్తున్నాడు. ఈ మళ్ళా తన లోకాలు ఈ సృష్టి స్వరూపమై భాషిస్తున్నాడు. ఆ మళ్ళా లోకాలు తనలోకి తీసుకుంటున్నాడు. తన కుమారుడు తాను కుమారుని రూపంలో పుట్టినావు తానే. తన కుమారుడు ఎవరంటే తానే. మళ్ళా ఆ కుమారుని రూపంలో, మనవని రూపంలో, ముని మనమని రూపంలో నువ్వు భాషించినట్టుగా తాను ఏకరూపుడైన పరమాత్మ అనేక రూపములు ధరిస్తూ ఉన్నాడు. కావున ఈ సృష్టి అంతా అద్వైతమే, ఏకత్వమే కానీ ద్వైతము లేదు. ద్వైతం అనేది వేరువేరుగా దేహదృష్టి ఉన్నంతకాలం అది తోస్తుంది. ఆత్మదృష్టి ఎప్పుడు అలబడిందో అప్పుడు అద్వైత స్థితికి వెళ్తాడు, అనగా జీవన్ముక్తుడై భాషిస్తాడు. జీవన్ముక్త స్థితి. జీవుడు ఉండగానే నేను పరబ్రహ్మము, ఆత్మస్వరూపాన్ని, పరమాత్మను అని అనుకోవడం కాదు, ఆత్మస్వరూపుడై భాషిస్తాడు. అక్కడ అనుకోవడం కూడా ద్వైతమే. అక్కడ మనసు, బుద్ధి, ఇంద్రియాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా తన స్వరూపంగా దాన్ని వాడుకుంటూ ప్రకృతి పరంగా సృష్టించి దాని నుంచి పరిణమిస్తున్నాడు ఆ చైతన్య పరబ్రహ్మమే. మోక్ష స్థితి అనగా ఈ పరమాత్మ నిమిడీకృతమైన పరబ్రహ్మ అంతటా ఉన్నాడు, పరమాత్మ లేని చోటు లేదు. కావున అట్టి పరమాత్మ చింతన చేయగా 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 కీటకము భ్రమర రూపమును పొందినట్టుగా ఆ పరమాత్మ చింతన చేయగా చేయగా జీవుడు పరమాత్మాకారాన్ని పొందుతున్నాడు. పరమాత్మ అంతటా ఉన్నాడు. తాను పరమాత్ముడైనప్పుడు అప్పుడు ఏమవుతుంది? మీకు చక్కటి ఉదాహరణ, ఎందుకంటే ఉపమాన రూపంలో మీకు విశదీకరిస్తాను. సముద్రము పరమాత్మ, అది సూర్యరశ్మి ద్వారా మేఘ రూపమును ధరించేసి ఆ ఆవిర్భాగముల ద్వారా ఆ మేఘావృతి రూపమును ధరించి ఆకాశంలో ఏ రూపంగా చినుకులు పడినప్పుడు సముద్రం ఉప్పుగా ఉంటుంది. కానీ మేఘ రూపమును పొంది అక్కడ మేఘములు వర్షించినప్పుడు, అక్కడక్కడ పడ్డప్పుడు, చౌడు భూమిలో పడినప్పుడు అక్కడ పులుపు పులుపుగా కొంచెం ఉంటుంది. సారవంతమైన భూమిలో మంచి దుబ్బులు, సారవంతమైన తీయటి నేలలు ఎందు పడినప్పుడు తీయ తీయగా ఉంటుంది. ఈ భూధాతులు బట్టి రుచులు మారినట్టుగా, భూధాతువులు బట్టి రుచులు మారినట్టుగా ఏకమైన పరమాత్మ అనేక రూపములో పొందినప్పుడు వారి యొక్క ఆహార పానీయాలు బట్టి బుద్ధులు మారుతూ ఉంటాయి. అందుకోసమే ఈ అక్కడక్కడ పడ్డటువంటి నీరు చిన్న చిన్నగా కాలువలై, ఏరులై, నదులై, మహా జీవనదులై ప్రవహిస్తూ సముద్రంలోకి పోయినప్పుడు సముద్రాకారం ఈ నీరు పొందినట్టుగా ఈ జీవాత్మ పరమాత్మ అంశతో భిన్నత్వం వచ్చి పరమాత్మ చింతన చేయగా చేయగా జలములు నీరులన్నీ వెళ్ళి సముద్రంలో కలిస్తే సముద్రాకారాన్ని పొందినట్టుగా పరమాత్మ చింతన వల్ల జీవుడు పరమాత్మాకార స్వరూపుడై భాషించినప్పుడు ముక్తాత్ముడు, అది మోక్ష స్థితి అంటాడు. అంటే పరమాత్మ అంతటున్నాడు కావున అప్పుడు తాను ఎక్కడున్నాడంటే ఈ చరాచర సృష్టిజాలములందు అంతటా నిమిడీకృతమైన పరబ్రహ్మాకారాన్ని పొందినాడు కావున అప్పుడు అంతా తానే అయ్యున్నాడు. మా తాత అందరూ చూస్తున్నాడు. పరమభక్తాగ్రేసురైన పుణ్యపురుషులు ఆయన చూస్తూ ఉన్నాడు, అంతటా చూస్తున్నాడు. తప్పొప్పులు అంటారు. ఎందుకంటే మా తాత, మా గురువు గారు, మా పూర్వీకులైన పెద్ద మనుషులు ఎవరు పరమభక్త అగ్రేశ్వరులు ఉంటారో వాళ్ళు ముక్తాత్ములైనటువంటి పుణ్యపురుషులు, వాళ్ళు చూస్తూ ఉన్నారంటే అంతటా ఉన్నారు అంటే వాళ్ళు పరమాత్మాకారాన్ని పొందినారు అని అర్థము. మోక్షం అనగా అంతటా నిమిడీకృతమైన పరబ్రహ్మాకారాన్ని జీవుడు పొందుతున్నాడు అనగా దైవంలో నుంచే భిన్నత్వంగా జీవుడు వచ్చి ఆ దైవంలో ఐక్యమైనప్పుడు ఈ జలబిందువులన్నీ సముద్రంలో పొందినప్పుడు సముద్రాకారాన్ని పొందినట్టు జీవుడు దైవ చింతన వల్ల దైవాకారాన్ని పొందినప్పుడు అంతటా నిమిడీకృతమైన పరబ్రహ్మ స్వరూపుడు అయిపోతున్నాడు. అన్నీ వింటాడు, అన్నీ చూస్తాడు, అన్నీ గ్రహిస్తారు. ప్రతి జీవి పరమాత్మాకారాన్ని పొందినప్పుడు అదే మోక్ష స్థితి, అదే కైవల్య స్థితి, మోక్ష స్థితి అని ఉపనిషత్తులు పురాణములు యందు చెప్పబడినటువంటి రహస్యము మహర్షులందరూ కూడా.